Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో నేను ఇడ్లీ పాత్ర ఆర్డర్ చేశానని చెప్పాను కదా, సో అవైతే వచ్చాయి. ఇప్పుడు ఒకసారి మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయో. రెండు పెట్టాను, రెండు ఎందుకక్క అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా ఒకటి పెట్టాను, తర్వాత ఇంకోటి కూడా నచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఇడ్లీ పాత్ర పెట్టాను, తర్వాత ఇప్పుడు వస్తున్నాయి కదా కొత్తవి, మల్టీపర్పస్ యూజర్ లాగా అన్నీ వాడుకోవచ్చు. అంటే dhokla plate, mini idli plate, ఆ తర్వాత మనం ఒక్కొక్కసారి కడాయి కూడా యూస్ చేసుకోవచ్చు కదా. సో అట్లాంటిది ఒకటి పెట్టాను 1000 రూపీస్కి. కానీ బయటతో కంపేర్ చేస్తే ఆన్లైన్లో మాత్రం ఇడ్లీ పాత్రలు బాగానే ఉన్నాయండి. అందుకే నిన్న ఒకసారి నేను షాప్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒకసారి చూశాను, అంటే ఆ ఇడ్లీ పాత్రలు వెయిట్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉందని చూశాను. సో ఇప్పుడు వాటిలతో పోలిస్తే ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి. చీప్ క్వాలిటీ అయితే ఏమీ కాదు, చాలా బాగున్నాయి, రెండు చాలా బాగున్నాయి. నేను ఏది తీసుకున్నానో చెప్తాను. సో ఇక్కడైతే ఇది 700 రూపీస్ అనమాట. చాలా క్యూట్గా చిన్నగా ఉంది, చిన్న ఫ్యామిలీస్కి బాగా సరిపోతుంది. ఇవి వచ్చేసి మొత్తం 13 ఇడ్లీలు ఉన్నాయన్నమాట. 4 4 వచ్చింది, ఇంకోటి 5 ఇడ్లీ వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా చాలా వెయిట్ ఉందండి, బాటమ్ కూడా వెయిట్ ఉంది. సో మనకి వెయిట్ ఉంటే ఏంటంటే హోల్స్ పడిపోకుండా ఉంటుంది కదా, స్టీలు కాస్తుంది. మనం ఎప్పుడైనా ఏదైనా ఉడకబెట్టుకోవాలన్నా ఏదైనా చేసుకుంటాం కదా, సో ఇందులో కూడా చేసుకోవచ్చు. సో వెయిట్ ఉంది కాబట్టి ఏమీ మాడిపోదు, మరీ మరీ ఎక్కువ మాడిపోదు. రైస్ ఏదైనా ఉడకపెట్టాలన్నా సరే అలాంటివి చేసుకోవచ్చు. నాకైతే ఇది బాగా నచ్చింది, క్యూట్గా అనిపించింది అనమాట. ఇంకోటి ఆ ఇడ్లీలు ఉన్నాయి కదా, అంటే ఇడ్లీ పెట్టుకునే ఆ హోల్స్ కూడా కొంచెం లోతు ఎక్కువ ఉన్నాయి, గుండ్రటి ఇడ్లీలు అయితే వస్తాయన్నమాట. సో ఇది 700 రూపీస్కి అయితే వచ్చింది. సో ఆఫర్స్ ఏమున్నాయిలేండి, ఇప్పుడు కూడా ఉంటుంది ఆఫరు. ఎక్కువగా మనకి బిగ్ బిలియన్ డేస్లో ఈ ఫోన్స్ ఇలాంటివే కదా ఎక్కువ ఆఫర్స్ ఉంటాయి. ఈ ఇడ్లీ పాత్రలు ఇలాంటివన్నీ మనకి ఆఫర్స్ అయిపోయినా కూడా సరే ఉంటాయి, ఆ రేట్కే వస్తుంది. సో మనమైతే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు కూడా ఈ ప్రైస్లోనే ఉంది. సో మీకు ఈ రెండిట్లో ఏది నచ్చితే అదైతే తెప్పించుకోండి. ఇదైతే మాత్రం ఇది 1000 రూపీస్ మల్టీపర్పస్ కుక్కర్ అనమాట. ఇది చెప్పాను కదా, మొత్తం 5 ప్లేట్స్ వచ్చాయి. 3 వచ్చి ఇడ్లీ ప్లేట్స్, 21 ఇడ్లీలు వస్తాయి. ఇంకోటి వచ్చి డోక్లా ప్లేటు, ఇంకోటి వచ్చేసి మినీ ఇడ్లీ ప్లేటు ఇదనమాట. ఇదిగోండి, అయితే దీనికి కొంచెం ప్లేట్ హోల్ అనేది కొంచెం చిన్నగా ఉంది. అంటే ఇడ్లీలు కొంచెం రౌండ్గా అట్లా రావు, పేపర్ ఇడ్లీలా పల్చగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. సో ఇది కూడా మనం ఏదైనా బేషన్ లాగా రైస్ కానీ కర్రీస్ కానీ వండుకోవాలి అంటే వండుకోవచ్చు అనమాట. సో దీనికి కూడా బాటమ్ అనేది కొంచెం థిక్గానే ఉంది. కానీ దీంతో కంపేర్ చేస్తే ఫస్ట్ చూపించింది కొంచెం వెయిట్ ఎక్కువ ఉందన్నమాట.
సో దాని మీద ఇది పెద్దది కదా, కానీ దీనికన్నా సరే ఫస్ట్ చూపించిన చిన్నదే వెయిట్ ఎక్కువ ఉంది. కానీ అది 700 రూపీస్, ఇప్పుడు చూపిస్తున్నది మాత్రం 1000 రూపీస్. కానీ ఇది బయట ఎంత ఉంది అంటే 1500 రూపీస్ ఉందండి. ఇట్లా 5 ప్లేట్స్ వచ్చి మనకి ఆన్లైన్లో 1000 రూపీస్కి వచ్చింది. సో మీకు నచ్చిన దాన్ని బట్టి ఏది కావాలో అది ఆర్డర్ చేసుకోండి. సో నేనైతే మాత్రం చిన్నది తీసుకున్నాను. ఎందుకక్క అని అంటే నా దగ్గర ఆల్రెడీ తట్ట ఇడ్లీ స్టాండ్ ఉంది, అలాగే మినీ ఇడ్లీ స్టాండ్ కూడా ఉంది కదా. సో అందుకని చెప్పి మెయిన్గా ఇది వెయిట్ ఎక్కువ ఉందండి, అంటే ఎక్కువ హోల్స్ పడిపోవు కదా. సో ఇదిగోండి చూడ్డానికి కూడా చాలా క్యూట్గా ఉంది. ఇప్పుడున్న ట్రెండ్కి అయితే మాత్రం పెద్దదే, అన్నీ కలిపి అంటే ఎవరికైనా సరే మినీ ఇడ్లీ ప్లేట్స్ అవి లేకపోతే పెద్దదే వెళ్ళొచ్చు. సో రెండు క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి, క్వాలిటీ లేకుండా అయితే లేవు. కానీ పెద్దదాంతో కంపేర్ చేస్తే చిన్నది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. ప్లస్ నా దగ్గర ఎలాగో ఇంకా తట్ట ఇడ్లీ అలాగే మినీ ఇడ్లీ స్టాండ్ ఉంది కాబట్టి ఇంకా నేనైతే చిన్నదే తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉందన్నమాట. సో అదైతే 13 ఇడ్లీ మాకు సరిపోతుంది, సో అందుకని అది తీసుకున్నాను. ఇంకా అదైతే పక్కన పెట్టేస్తే ఇంకా మా వాళ్ళందరూ కూడా ఇంకా స్కూల్స్కి అయితే వెళ్ళిపోయారు. హాలిడేస్ ఇచ్చేసారా అండి మీ పిల్లలకి? ఈసారి ఏంటో మా పిల్లలకి పాపం హాలిడేస్ ఇవ్వలేదు. వాళ్ళకి ఏంటి అంటే 9th నుంచి అనమాట హాలిడేస్. మా వారికి యాక్చువల్గా హాలిడేసే, కానీ వర్క్షాప్స్ ఉన్నాయంట 7th వరకు. మా వారికి కూడా 8th నుంచి హాలిడేస్. సో అందరికీ ఏమో 2nd నుంచే ఇచ్చేసారు హాలిడే. 2nd మాత్రం అక్టోబర్ 2 గాంధీ జయంతి కదా, అప్పుడు మాత్రం మా ఇద్దరికి హాలిడే ఇచ్చారు, ఆ ఒక్కరోజే ఇచ్చారు. మళ్ళీ తర్వాత నుంచి స్కూల్స్ అయితే ఉన్నాయి. మరి ఎందుకు వాళ్ళకి అలా చేశారో నాకు తెలీదు. పాపం మా పిల్లలైతే ఇలా మాడు మొహం పెట్టుకుని వెళ్తున్నారు స్కూల్కి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటూ ఉంటే. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే జ్యూస్ చేస్తున్నానండి. అందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకైతే కొంచెం నీరసంగా అనిపిస్తుంది, అందుకే ఈ మధ్య కొంచెం ఫ్రూట్స్ జ్యూస్లు అవి ఎక్కువ తాగుతున్నాను. ఫుడ్ ఎక్కువ తినాలనిపించట్లేదు, అందుకని ఇంక పని చేయాలి అంటే ఫస్ట్ ఏదైనా లిక్విడ్ తీసుకోవాలనిపిస్తుంది, అందుకే జ్యూస్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి పప్పాయ బనానా జ్యూస్ అనమాట. ప్లెయిన్గా పప్పాయ కానీ బనానా కానీ జ్యూస్ చేస్తే ఎందుకు అంతగా నచ్చదు, రెండు ఇలా కాంబినేషన్లో చాలా బాగుంటుంది జ్యూసు. కొంచెం ఐసు, కొంచెం పాలు, కొంచెం షుగరు, వెనీలా ఎసెన్స్ ఎందుకు వేసానంటే మనం మామూలుగా మిల్క్ షేక్స్ ఐస్ క్రీమ్ వేసి చేస్తాం కదా, సో ఇప్పుడు మన దగ్గర ఎప్పుడు ఐస్ క్రీమ్స్ ఉండవు కదా, అందుకని ఒక 5 డ్రాప్స్ అట్లా వేసాను అనమాట వెనీలా ఎసెన్స్. సో అదేంటి అంటే మనకి కొంచెం మిల్క్ షేక్ ఫ్లేవర్ వస్తుందని చెప్పి, ఎలాగో పాలు వేసాం కదా, సో పాల వాసన రాకుండా కొంచెం వెనీలా ఎసెన్స్ వేస్తే బాగుంటుందని చెప్పి సో 2 ఫ్రూట్స్ వేసేసి కొంచెం మన టేస్ట్కి సరిపడా కొంచెం షుగరు అలాగే కొంచెం ఐస్ వేసాను, ఒక 5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసాను, అంతే అనమాట. జ్యూసు చాలా బాగుంటుంది. మామూలుగా అయితే మా చిన్నోడు అస్సలు పైనాపిల్ తిననే తినడు, కానీ చాలా మంచిదండి పైనాపిల్. ఏంటంటే మోషన్ ఫ్రీగా అవుతుంది. కొంచెం పొట్టంతా ఇబ్బందిగా ఉన్నా సరే, లేకపోతే కడుపు ఫుల్ అవ్వాలన్నా సరే ఈ జ్యూస్ కొంచెం తాగితే పొట్టలో కొంచెం హెవీగా ఉంటుంది. ప్లస్ ఏదైనా కొంచెం ఇట్లా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా పొట్టకి సంబంధించినవన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. ఇంక నేనైతే ఇంక టిఫిన్ అయితే ఏం చేయలేదు, సో అదైతే తాగాను. ఇలా కనుక చేసి పెడితే పిల్లలు కూడా తాగుతారు. సో అందుకని చెప్పేసి ఇంకా పప్పాయ తెచ్చినప్పుడల్లా ఇలా చేస్తూ ఉంటానన్నమాట జ్యూస్ అయితే. సో నేనైతే కొంచెం ఎక్కువే వచ్చింది, ఒకటేసారి అంత తాగలేను కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కొంచెము, మళ్ళీ ఫ్రెష్ అయ్యాక తాగుదాంలే అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే గిన్నెలు కడుగుతా ఉన్నా. ఇవి కొంచెం పెద్ద గిన్నెలు, ముందు రోజు కొంచెం అవి వండాం కదా బిర్యానీ అలాంటివి. సో ఆ కడాయిస్ అవి ఉంటాయి వండుతున్నా, అవి పెట్టడానికి అవదనమాట డిష్ వాషర్లో, అందుకని చేత్తో అయితే కడిగేస్తున్నాను. అయితే నిన్న అమ్మవారి గురించి చెప్పిన వీడియోలో ముడుపుని ఏం చేయాలి అని అడుగుతున్నారు చాలామంది. ముడుపుని అమ్మవారి గుడికి వెళ్ళి మీకు కుదిరితే విజయవాడ వెళ్ళి అమ్మవారి ఉండిలో వేయండి. ఒకవేళ అంత దూరం వెళ్ళలేము అనుకుంటే మనకి ఇంటికి దగ్గరలో కనుక అమ్మవారి టెంపుల్ ఏదున్నా సరే ఉండిలో వేయండి, లేదా అమ్మవారి దగ్గర ముడుపుని సమర్పించేయండి. సో అట్లా మీ ఇష్టం, మీకు వీలుని బట్టి అలా చేయండి. సో అదనమాట. అంటే చాలామంది అడిగారు, నిన్న వీడియోలో చెప్పానని అనుకున్నాను అది. సో నాన్ వెజ్ తినకుండా రాస్తే చాలు అంతే అనమాట. ఆ తర్వాత ఇంకా గిన్నెలన్నీ కడిగేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకాస్త జ్యూస్ ఉంది కదా అది కూడా తాగేశాను. ఇంకా ఇడ్లీ పాత్ర వచ్చింది కదా, సో అందుకని చెప్పి ఇడ్లీకి అయితే నానబెడతా ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి ఉప్పుడు బియ్యం ఇడ్లీ, కేజీ తెచ్చాను ఉప్పుడు బియ్యము. సో ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ వండేసాను. ఇప్పుడు ఇంకొక హాఫ్ కేజీ ఉప్పుడు బియ్యము, పావు కేజీ మామూలు బియ్యము, అంటే రేషన్ బియ్యం ఉంటాయి కదా, సో రేషన్ బియ్యమే. దోసకైనా ఇడ్లీకైనా ఎప్పుడైనా వాడాలి అంటే రేషన్ బియ్యమే బాగుంటాయండి. మనం డైలీ అన్నం తింటాం కదా, ఆ బియ్యం సోనా మసూరి బియ్యం అయితే పెద్దగా బాగోవు, బరక బరకగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక గ్లాస్ మామూలు రేషన్ బియ్యము, 2 గ్లాసులు ఉప్పుడు బియ్యము, ఒక గ్లాసు మినప్పప్పు కడిగి నానబెట్టుకున్నాను ఇడ్లీ కోసం. ఆ తర్వాత ఇంకా చేపలావిడైతే వచ్చింది. సో నవరాత్రుల్లో మీరు తింటారా అక్క నాన్ వెజ్ అంటే, నేను నవరాత్రులు ఏమీ చెయ్యట్లేదండి, దీపారాధన వరకు చేసుకుంటాను. కలశం పెట్టి అంటే కొంచెం నియమాలతో అట్లా ఉంటాం కదా, అట్లా అయితే ఏమీ లేదనమాట. కుదిరినప్పుడు పూజ చేసుకుంటున్నాను, మెయిన్గా ఈవినింగ్ టైంలో పూజ చేసుకుంటున్నాను అంతే. అంతేగాని ఇంకా తినకుండా నాన్ వెజ్ తినకుండా అట్లా అయితే ఏం లేవన్నమాట. ఇది వచ్చేసి యాక్చువల్గా ట్యూస్డే రోజు వ్లాగు. సో ఇంకా నేను తినేదే మంగళవారం బుధవారం కాబట్టి ఇంక సో మంగళవారం నాన్ వెజ్ ఆవిడ వచ్చింది, చేపల ఆవిడ ప్రతి మంగళవారం వచ్చి పిలుస్తుంది అనమాట. సో అప్పుడు నేను తీసుకుంటాను. ఇంక ఇక్కడైతే చేప తీసుకున్నాను.
కొంచెం అయితే ఫ్రైకి, కొంచెం అయితే పులుసుకి చేద్దాంలే అని చెప్పేసి. ఫ్రైలో వచ్చేసి ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కాస్త మిరియాల పొడి, గరం మసాలా కొంచెం అన్నీ వేసేసుకొని ఇదిగోండి ఉప్పు. కార్న్ఫ్లోర్ అయితే ఏం వేయట్లేదు, ఎందుకంటే ఎందుకో మా వారు నచ్చట్లేదు అంటున్నారు కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. సో అందుకే ఓన్లీ స్పైసెస్ ఒక్కటే వేసా. కొంచెం కొత్తిమీర తర్వాత అయితే వేసాను, ఇప్పుడు వేయలేదు కానీ కొంచెం కొత్తిమీర కూడా కలుపుకుంటే బాగుంటుంది. సో ఇంకైతే అది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చేపల పులుసు అయితే చెయ్యాలి. అయితే దానికంటే ముందు ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా చేద్దామని చెప్పేసి ఇవాళ ఫ్రూట్స్ తోటి ఒక రెసిపీ చేశానండి. ఇది ఫ్లాప్ అయ్యిందని చెప్పాలా లేకపోతే బాగా వచ్చిందని చెప్పాలా నాకైతే అర్థం కాలేదు. ఒక చిన్న ఇది మిస్ అయ్యింది, దానివల్ల టేస్ట్ బాగా వచ్చింది, కాకపోతే షేప్ కొంచెం షేప్ అవుట్ అయ్యింది. సో ఎలా చేసానో చూపిస్తాను చూడండి. ఇదైతే చాక్లెట్ కాంపౌండ్. సో మనకి ఇప్పుడు మొన్న మేము ఇక్కడికి వెళ్ళాం కదా పూర్ణ మార్కెట్కి. సో పూర్ణ మార్కెట్ దగ్గర అమ్ముతున్నారనమాట హోల్సేల్ షాప్స్లో. మామూలుగా అయితే ఇది వరకు నాకు తెలీదు, బేకర్స్ మార్ట్ అని చెప్పేసి, బేకర్స్ మార్ట్ అని కేక్కి సంబంధించినవన్నీ దొరుకుతాయి అన్నమాట. అక్కడ వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తే ఆ షాప్ లేదు, తీసేశారు, వేరే దగ్గర ఎక్కడో పెట్టారంట, మాకు తెలియదు అది. సరే అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుందాం అని చెప్పేసి షాప్కి వెళ్తే అక్కడ వేరే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు ఈ చాక్లెట్ కాంపౌండ్. అప్పుడు చూసి అడిగితే అన్నీ ఉన్నాయమ్మా అని చెప్పారు. కోకో పౌడర్ కానీ ఇట్లా అన్నీ, ఇంకా కేక్కి సంబంధించిన బేకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. పూర్ణ మార్కెట్లో డ్రై ఫ్రూట్స్ షాప్స్ ఉంటాయి కదండి అక్కడ. సో ఎవరైనా వైజాగ్లో తెచ్చుకోవాలి అనుకుంటే ఒకసారి అక్కడ ట్రై చేయండి. సో ఇక్కడ అయితే తెచ్చుకున్నాను. ఇది వచ్చి మొత్తం హాఫ్ కేజీ ప్యాకెట్. అది హాఫ్ కేజీలో నేను ఒక బైట్ తీసుకున్నా, 4 బైట్స్ ఉంటాయి. సో ఒక 4 బ్లాక్స్ ఉంటాయి, ఒక బ్లాక్ తీసుకున్నాను, ఒకటి 125 గ్రామ్స్ ఉంటుంది. సో ఇదైతే ఇంక ఇందులో మనం ఏమీ కలపాల్సిన అవసరం లేదండి, షుగరు ఇంకేమి ఇట్లాంటివి. సో ఇదేంటి అంటే కోకో పౌడరు. కోకో పౌడర్ ఎందుకు వేయాలి అంటే మనకి క్యాడ్బెరీ ఫ్లేవర్ రావాలి అంటే కోకో పౌడర్ వేస్తే మనకి ఆ క్యాడ్బెరీ ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. సో డైరీ మిల్క్స్ తింటాం కదా, అట్లా ఆ ఫ్లేవర్ రావడం కోసం నేనైతే ఇది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. వేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం, కానీ వేస్తే బాగుంటుంది. సో కోకో పౌడర్ కూడా మామూలుగా అయితే మనకి సీల్డ్ ప్యాకెట్స్లో వస్తాయి కదా, వీళ్ళు ఇవి కూడా కేజీ లెక్కన అమ్ముతారనమాట. సో నాకు తెలియదు యాక్చువల్గా, ప్యాకెట్సే ఉంటాయి కదా అని అడిగితే వాళ్ళు ఇలా లూజ్ ఇచ్చారు. దాంతో కంపేర్ చేస్తే కూడా ప్రైస్ తక్కువ, ఒక 10 రూపీస్ అలా తక్కువకే వచ్చింది. సో ఇంకా ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒక బౌల్లో వేసుకున్నాను కదా, దీన్ని డబల్ బాయిలర్ మెథడ్లో అయితే కరిగించుకోవాలి. ఒకవేళ మీకు గనక ఈ డార్క్ చాక్లెట్ కొంచెం మరీ చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ అయిపోయింది, కొంచెం ఆ చాక్లెట్ ఫ్లేవర్ని కొంచెం బ్యాలెన్స్ చేయాలి అనుకున్నప్పుడు అందులో వైట్ చాక్లెట్ కానీ లేకపోతే కొంచెం మిల్క్ చాక్లెట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ హాఫ్ ఫ్లేవర్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో వాటర్ మాత్రం వేయకూడదండి. వాటర్ వేస్తే మాత్రం చాక్లెట్ కాంపౌండ్స్ అనేవి గట్టిగా అయిపోతాయి, మనకి ఇలా లూజ్ అవ్వవు. సో మనం డైరెక్ట్గా చాక్లెట్నే మెల్ట్ చేసుకోవాలి, అందులో ఎటువంటి వాటర్ కానీ పాలు ఇట్లాంటివి వేయకూడదు. వేస్తే మాత్రం గట్టి పడిపోతుంది అనమాట.
సో ఎప్పుడు వేయాలి అంటే అందులో మనము ఏదైనా కేక్స్ ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు వేయచ్చు. కానీ ఒక్క చాక్లెట్ కాంపౌండ్లో మాత్రం వాటర్ అలాంటివి వేయకూడదు. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయిందండి. ఏంటంటే ఇప్పుడు యాపిల్స్ నేను స్కిన్ తీసాను కదా, సో స్కిన్ తీసేసిన తర్వాత ఆ పెద్ద పెద్ద యాపిల్స్ని అలాగే చాక్లెట్తో డిప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి పైన కోటింగ్ అంతా చాక్లెట్తో ఉంటుంది, లోపల ఫ్రూట్ ఉంటుంది. సో అలా చేసుంటే బాగుండేమో. నేను ఏం చేశానంటే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను కదా యాపిల్స్. సో దానివల్ల ఏంటంటే అవి మనకి బాల్ లాగా రాలేదు. అంటే మామూలుగా ఏదైనా సరే చాక్లెట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే మనకి కోట్ అయిపోయి డ్రై అయిపోద్ది. కానీ ఇక్కడ ఏమైందంటే నాకు డ్రై అవ్వడానికి చాలా టైం పట్టింది. ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే మళ్ళీ మెల్ట్ అయిపోతుంది అనమాట. మామూలుగా చాక్లెట్ ఏమీ అంత త్వరగా మెల్ట్ అయిపోదు. సో ఇదేంటి అంటే ఈ యాపిల్లో నుంచి వాటర్ వస్తాయి కదా బయటికి, సో దానివల్ల మెల్ట్ అయిపోయింది. సో ఏమైందంటే చిన్న బౌల్ కదా, అందుకని మళ్ళీ పెద్ద బౌల్లోకి అయితే మార్చాను. సో ఇప్పుడు ఇలా బాగా కొంచెం గట్టిపడింది అనమాట. సో అందుకని కొంచెం వేడి నీటిలో మళ్ళీ ఆ వాటర్ ఉన్నాయి కదా, సో వాటర్లో మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా కలిపితే మొత్తం అంతా ఇలా మిక్స్ అయిపోయింది. ఇంతవరకు ఓకే, బాగానే ఉంది. ఏమైందంటే ఇప్పుడు ఈ వీటిల్ని నేను ప్లేట్కి ఒకటి బటర్ అప్లై చేయలేదు. సో దానివల్ల తీసేటప్పుడు కొన్ని విరిగిపోయాయి. ఒకవేళ మీరు ఇలా చేసుకోవాలి అనుకుంటే మన దగ్గర బటర్ పేపర్స్ ఉంటాయి కదా, సో బటర్ పేపర్ మీద కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి దాని మీద ఇలా పెట్టండి. ఆ ప్లేట్స్ మీద పెడితే మాత్రం ఈజీగా రాలేదు. ఇది వరకు నేను చేసినప్పుడు వచ్చేసాయి. సో ఇది కూడా వచ్చేస్తుందిలే అనుకున్నా, ఎందుకంటే యాపిల్లో వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ వల్ల ఏంటంటే మనకి గట్టి పడట్లేదు అనమాట అది ఆ చాక్లెట్ అనేది. మామూలుగా వీటిల్ని ఇలా ఫ్రిడ్జ్లో పెడితే చాలు గట్టి పడిపోతాయి. కాకపోతే ఆ యాపిల్లో వాటర్ బయటికి రావడం వల్ల మనకి గట్టి పడలేదు. ఫ్రిడ్జ్లో ఉన్నంతసేపు గట్టిగా ఉన్నాయి, బయటికి తీస్తే త్వరగా మెల్ట్ అయిపోయాయి అనమాట. సో అది కొంచెం ప్రాబ్లం అయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో ఎలా వచ్చాయి అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంక ఈ లోపల చేపలు తీసుకున్నాను కదా, సో దానికోసం అయితే ఇంకా మధ్యాహ్నం నాకు ఫుడ్ అదే కదా, ఇంక అందుకే వండుతున్నా. లేదనుంటే ఆయన చక్కగా ఈవినింగే వండేదాన్ని, మధ్యాహ్నం ఏమీ చేయలేదు, అంటే మార్నింగ్ చేసినవి ఏమీ ఉంచుకోలేదు. అందుకని ఇప్పుడు మళ్ళీ చేపల పులుసు అయితే చేసుకుంటున్నా. సో ఫస్ట్ కడాయిలో అయితే ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకొని కరివేపాకు అలాగే బెండకాయలు అయితే వేసుకున్నా. బెండకాయలు ఉంటే వేసుకుంటానండి, చేపల పులుసులో చాలా బాగుంటాయి బెండకాయలు, ముల్లంగి దుంప, ఆ తర్వాత ములక్కాడ, ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఉన్నాయని బెండకాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నా. తర్వాత ఇంకా పసుపు, ఒక పెద్ద స్పూన్ కారము, ఒక పెద్ద స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నాను. అలాగే నా దగ్గర చేపలు పులుసు మసాలా ఉంటుంది కదా, ఆవాలు మెంతులు జీలకర్ర వేయించి పెట్టుకున్న పొడి, సో అది కూడా ఒక పావు స్పూన్ అయితే వేసుకున్నాను. మంచి స్మెల్ వస్తుంది అనమాట మెంతులు ఆవాలు జీలకర్ర పొడి. సో అది పులుసు కూరల్లో దేంట్లో అయినా వేసుకోవచ్చు. సో అది వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇదిగోండి చింతపండు రసం అయితే వేసాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని కొంచెం పలచగానే వేసాను వాటర్, అంటే కొంచెం వాటర్ ఎక్కువ మిక్స్ చేసి వేసాను. ఎందుకంటే అందులో మనం కారము ధనియాల పొడి అవన్నీ వేసాం కదా, మాడిపోకుండా కొంచెం పులుసు మరగాలన్నమాట. సో అందుకని చెప్పేసి పులుసు అయితే వేసా. బెండకాయలు ఉడికిపోయాయి. ఆ తర్వాత ఇంకా లాస్ట్లో చేపల్లో కాస్త ఉప్పు పసుపు వేసి పెట్టాను కదా, సో ఆ చేపలన్నీ వేసేసా. ఫస్ట్ అయితే పులుసు కొంచెం మరగాలి, ఆ చింతపండు పులుపు అంతా పోయి అంటే పచ్చిదనం పోయే వరకు మరిగించి తర్వాత చేప ముక్కలు అయితే వేసేసాను. చేపకి ఉప్పు పట్టుకోవాలి కాబట్టి ముందే ఉప్పు పసుపు అయితే పట్టించి పక్కన పెట్టేసాను అనమాట. సో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకొని మూత పెట్టేసి 10 మినిట్స్ పాటు, 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి 10 నిమిషాల్లో చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఇదిగోండి కొన్ని చేప ముక్కలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నా. ఇది లాస్ట్లో ఇందాక మీకు చెప్పాను కదా కొత్తిమీర అయితే వేయలేదని, సో ఇప్పుడైతే వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కార్న్ఫ్లోర్ అయితే వేయలేదు. సో మీరు కావాలి అనుకుంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే తవా మీద కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే తింటున్నారు, అందుకని ఇంక ఇలాగే చేస్తున్నా. అసలు ఎందుకో యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఫిష్ ఫ్రై తింటున్నా చూడండి, ఈవిడ ఉంటారు కదా ఏమంటారు పెరుగు పచ్చడి ఆంటీ, సో ఆవిడ ఫిష్ ఫ్రై అవి తింటా ఉన్న వీడియో వచ్చింది. అందుకే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నా. లేదంటే మామూలుగా నేను ఫిష్ ఫ్రై పెద్దగా తినను, పులుసులో ముక్కలే నాకు ఇష్టము. సో ఆవిడ తింటూ ఉన్నది చూశాను, నాకు కూడా ఫిష్ ఫ్రై తినాలనిపించింది, అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటా ఉన్నా అనమాట. లేదంటే నైట్కి చేసుకుందాంలే అనుకున్నాను. సో ఫస్ట్ అయితే పులుసు అయిపోయింది, ఇంకా ఫ్రై కూడా అయిపోయింది. ఫ్రై అంటే ఫస్ట్ ఫ్రైయే తినేస్తున్నా, అన్నం తినకుండా ఇంకా చేప ముక్క తినేస్తాను, అన్నం మళ్ళీ తింటా అనమాట. రెండు కలిపి అయితే తినలేను, అంటే ఇందులో ములులు అవి ఉంటాయి కదా, సో కలిపి తినను, సపరేట్ సపరేట్గా తింటాను. సో ఫస్ట్ అయితే ఇంకా ఫిష్ అయితే ఇలా వేసుకొని తినేస్తున్నా. చాలా బాగా వచ్చిందండి, ఫ్రెష్గా ఉంది చేప, చిన్న చేప అయినా సరే బాగుందన్నమాట, ఫ్రెష్గా ఉంది, అందుకే తీసుకున్నా. సో ఇంక నేనైతే అది తినేసా. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ మా పిల్లలు కొన్ని ఖాళీ చేసేసారు. అరే వీడియో తీసే వరకైనా ఉంచండి రా బాబు కొన్ని అని చెప్పి కొన్ని అయితే ఉంచా అనమాట. సో ఇదిగోండి కొన్ని అయితే వచ్చాయి, ఇంకొన్ని ఏమైందంటే రాలేదండి. అవి చెప్పే కదా ప్లేట్కి నేను ఆయిల్ ఏమీ అప్లై చేయలేదు కదా, అందుకని అంటుకుపోయాయి. సో అప్పుడు నేను ఏం చేశానంటే వాటిని ఇలా చేత్తో బాల్స్ లాగా చేశాను అనమాట. సో ఆ బాల్స్ లాగా చేసినవి ఏంటి అంటే ఫ్రిడ్జ్లో ఉంటే బాగుంటున్నాయి గట్టిగా, బయటికి తీయగానే ఆ యాపిల్లో వాటర్ ఉంటుంది కదా, సో అందుకని ఇలా మొత్తం అంతా కూడా కరిగిపోతుంది. సో అందుకే ఇప్పుడు మీకు జస్ట్ అలా వీడియో తీసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మళ్ళీ అన్నం తినేసిన తర్వాత అయిపోయాయిలేండి, తినేసాం. చెప్పాలంటే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట ఫ్రూట్స్తో. మామూలుగా అయితే ఎక్కువ చాక్లెట్ విత్ స్ట్రాబెర్రీస్ బాగుంటాయి. ఒకసారి యాపిల్ ఎలా ఉంటుందా అని చెప్పేసి ట్రై చేశాను, యాపిల్తో కూడా చాలా బాగుంది, బనానాతో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇంక ఇవైతే మళ్ళీ కొన్ని మా పిల్లలు తిన్నారు, కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా గిన్నెలో చాక్లెట్ అంతా ఉండిపోయింది కదా, సో పిల్లలకి ఏంటి అంటే అవి కాచి పాలు అందులో అయితే వేసేసాను, కొంచెం చాక్లెట్ అంతా వేస్ట్ అవ్వకుండా, అంతే, కొంచెం ఫ్లేవర్ ఉంటుంది కదా అని. అంతేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.